ఈరోజు ఈ వీడియోలో నేను మీకు ఒక ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు చూపించబోతున్నాను. ఇందులో మనం చూసుకున్నట్లయితే అన్నీ కూడా రావడం జరిగింది ఫ్రెండ్స్. బయట గార్డెన్ ఏరియా, అట్లాగే puja room, dining area, wash area, car parking area ఇలా అన్నీ కూడా వచ్చాయి. ఇందులోని పెద్దగా ఉండాలి ఇల్లు అనేది, బాగా స్పేషియస్గా ఉండాలని చెప్పి చూస్తూ ఉంటారు కదా, వాళ్ళకైతే ఇల్లు అనేది ఖచ్చితంగా నచ్చుతుంది. ఇది ఇంచుమించు మనకి 3.5 సెంట్ల వరకు వస్తుంది. అంకణాల పరంగా చూసుకున్నట్లయితే ఒక 21 అంకణం వరకు కూడా ఉంటుంది. ఇది ప్రైస్ డీటెయిల్స్ ఎక్కడున్నాయి ఏంటి ఇవన్నీ కూడా ఆల్రెడీ నేను డిస్క్రిప్షన్లో ముందే మెన్షన్ చేశాను, అట్లాగే వీడియోలో కూడా చెప్తాను. ఎక్కడ ఆపకుండా ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి. సో మనం ఇప్పుడు లోపలికైతే వచ్చేసాము. బయట చూసుకున్నట్లయితే ఆ ప్లేస్ అంతా కూడా గార్డెన్ ఏరియా కింద అయితే యూజ్ చేసుకోవచ్చు మనం. అండ్ ఫ్రంట్ అంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చేసారు ఇక్కడ వీళ్ళు చూడండి. 30 అడుగులు వెడల్పు ఉంటుంది, 50 అడుగులు పొడవైతే ఉంటుంది. East facing 2 BHK house ఇది. ఈ వీడియోలో నేను మీకు ఇంటి ప్లానింగ్ కూడా ఇస్తాను, ఒక ఐడియా ఉంటుంది మీకు ఎలా కన్స్ట్రక్షన్ చేశారు ఏంటి అని చెప్పేసి. ఇది నార్త్ వైపు వదిలిన ప్లేస్. ఇది 2 feet 10 inches ఉంటుంది. వెస్ట్ సైడ్ కూడా 1.5 feet set back అయితే వదిలేరు. సౌత్ సైడ్ కూడా అట్లాగే ఉంటుంది. మెయిన్ డోర్ అంతా కూడా టేక్ డోర్ ఇచ్చారు. ఒకసారి తీసుకుని లోపలికి వెళ్దాం పదండి. ఇక్కడ ఫ్లోరింగ్ అంతా కూడా లోపల చూడండి, టైల్స్ ఫినిషింగ్ అయితే తీసుకున్నారు. ఐవేరీ కలర్లో అయితే కనబడుతుంది ఫ్లోరింగ్ టైల్ కలర్ వచ్చేసరికి. ఇదంతా కూడా హాలే ఫ్రెండ్స్, మొత్తం అంతా 11.4 by 19 సైజులు అయితే ఉంటుంది. టాప్లో పిఓపి సీలింగ్ అయితే ఇచ్చేసారు ఇక్కడ వీళ్ళు. దీనికి ఉత్తరం వైపు కూడా గుమ్మం అయితే ఇచ్చేసారు ఫ్రెండ్స్. చూడండి, ఉత్తరం వైపు అయితే మనకు ఒక గుమ్మం వచ్చింది. అట్లాగే ఒక చిన్న విండో తీసుకున్నారు. గ్రానైట్ ఫ్రేమింగ్ అయితే రావడం జరిగింది. విండో ఫ్రేమింగ్ మొత్తం అంతా. విండోస్ వచ్చేసరికి మనకి యూపీవీసీ విండోస్ అయితే యూజ్ చేశారు. ఇక్కడ మనకి హాల్కి కరెక్ట్గా సెట్ అయ్యే విధంగా తీసుకున్నారు ఫ్రెండ్స్. ఈ టీవీ యూనిట్ డిజైన్ అనేది మనకి మరీ పెద్దగా కాదు, అలా అని చెప్పేసి మరీ చిన్నగా కాదు, కరెక్ట్ సైజులో అయితే తీసుకున్నారు టీవీ యూనిట్ అనేది. బ్యాక్ సైడ్ వాల్ ప్యానల్స్ అయితే యూజ్ చేశారు. అండ్ మనకి ఇక్కడ స్టోన్ ఫినిషింగ్ టైప్లో గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ అనేది యూజ్ చేయడం జరిగింది. అండ్ కింద మనకి బ్లాక్ గ్లాస్ అయితే యూజ్ చేశారు చూడండి. ఏదైనా మనకి సెటప్ బాక్సెస్ అట్లాంటివి పెట్టుకుంటాం కదా, అవి పెట్టుకున్నప్పుడు ఈజీగా మనకి విజువల్ ఉంటాయి కాబట్టి ఇట్లాంటివి అయితే ఇక్కడ యూజ్ చేశారు వీళ్ళు. ఫినిషింగ్ కూడా గ్లాసీ అవ్వడం వల్ల మనకి దూరం నుంచి చూసినప్పుడు మంచి రిచ్ లుక్గా అయితే కనపడుతుంది ఇది. అండ్ ఇవి సైడ్స్ ప్యానల్స్ అవి. అండ్ ప్లాట్ఫామ్స్ కూడా ఇచ్చేసారు ఏదైనా మనకి డెకరేటివ్ ఐటమ్స్ పెట్టుకోవడం కోసం. అండ్ ఈ పక్కన ఇదంతా కూడా డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇదంతా కూడా ఇది వచ్చేసరికి 910 by 910 సైజులో అయితే ఉంటుంది డైనింగ్ ఏరియా అనేది. అండ్ సౌత్ వైపు మనకి ఒక డోర్ ఇచ్చేసారు వాష్ ఏరియాలోకి వెళ్ళడానికి. అండ్ ఆ పక్కన క్రాకరీ యూనిట్ కూడా ఇచ్చేసారు. అండ్ టాప్లో పిఓపి సీలింగ్స్ ఇవి. డిజైన్స్ అన్నీ కూడా చాలా సింపుల్గా తీసుకున్నారు ఇందులో వీళ్ళు.
సో ఇక్కడ మనకి డోర్ కనపడుతుంది చూస్తున్నారు కదా, ఇది పూజా రూమ్. ఇది దాని పక్కనే కిచెన్ వచ్చేసరికి ఓపెన్ కిచెన్ అయితే ఇచ్చేసారు. సో పూజా రూమ్లో ఏంటంటే మెయిన్ డోర్ చాలా బాగుంది ఫ్రెండ్స్. గ్లాస్ మీద చూడండి ప్రింటెడ్ డిజైన్ అనేది వినాయక, అది చాలా బాగుంది. ఇది నీట్గా సింపుల్గా అయితే తీసుకున్నారు. సో ఈ ఇల్లు వచ్చేసరికి మనకి కాకినాడలో ఉండడం జరిగింది. కాకినాడలో ఎక్కడంటే కొవ్వాడ ఏరియాకి అయితే ఇది రావడం జరుగుతుంది. చాలామంది ఏరియాలో హౌసెస్ ఉంటే చెప్పండి అని చెప్పేసి కూడా మనం కామెంట్ చేస్తున్నారు, అట్లాగే అడుగుతున్నారు కాల్స్ చేసినప్పుడు. సో కొవ్వాడలో ఉండడం జరిగింది ఫ్రెండ్స్. ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు ఇది. టోటల్గా మనకి ఇది 167 గజాల్లో కట్టిన ఇల్లు ఇది. సో ఇది వాటర్ కూడా బాగుంటుంది ఏరియాలోని, స్వీట్ వాటర్ ఏరియా ఇది. పొల్యూషన్ కూడా ఏముండదు, చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఏరియా కూడా ఇక్కడ. అండ్ ఇది కిచెన్ ఫ్రెండ్స్ ఇది. సో ప్లానింగ్ కూడా ఇస్తాను ఈ వీడియోలో మీకు ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి. ఇదంతా కూడా ఓపెన్ కిచెన్ ఇది. 8 బై 8.5 సైజులో అయితే ఉంటుంది. అండ్ కలర్స్ కూడా డీసెంట్ కలర్స్ అయితే యూజ్ చేశారు. పెయింటింగ్స్ కానీ లామినేట్ కలర్ సెలెక్షన్ కానీ ఇదంతా కూడా చాలా బాగుంది. వీళ్ళు కన్స్ట్రక్షన్స్ కూడా చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇన్ కేస్ ఎవరికైనా కన్స్ట్రక్షన్ చేయాలి, మా ఇంటికి సొంతంగా కన్స్ట్రక్షన్ చేసుకోవాలి అనుకున్నా కూడా బిల్డర్ కన్స్ట్రక్షన్ చేసి అయితే మీకు ఇస్తారు. సో చిమ్నీ పెట్టుకోవడానికి ప్లేస్ ఇదంతా కూడా బాగుంది. అండ్ ఇక్కడ మనకి హ్యాండిల్స్ కూడా ప్రొఫైల్ హ్యాండిల్స్ అయితే యూజ్ చేశారు ఇక్కడ. ఇదిగోండి హ్యాండిల్స్ బాగున్నాయి. అండ్ అన్నీ కూడా మనకి ఎస్ఎస్ బాస్కెట్స్ ఇచ్చేసారు. సిలిండర్ దగ్గర మనకి ఏదన్నా లీక్ అవుతే గ్యాస్ లీక్ అవుతుంటుంది చూసారు కదా, సేఫ్టీకి అక్కడ మనకి చిన్నది మెష్ కూడా ఇచ్చేసారు ఒకటి. అండ్ ఇది వచ్చేసరికి వాల్ యూనిట్ ఇది. ఓపెనబుల్ డోర్స్ అయితే రావడం జరిగింది. ఈ కలర్ వచ్చేసరికి మనకి పర్పుల్లోనే ఒక షేడ్ ఇది ఫ్రెండ్స్. ఇది మూవ్ కలర్ అంటారు. అందులో లైట్ కలర్ షేడ్ అయితే ఇక్కడ యూజ్ చేశారు. ఈ కలర్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, అఫీషియల్గా ఉంటుంది. ఎవరైనా ఇంటికి కలర్స్ వాల్ కలర్స్ కానీ లేదంటే లామినేట్లో కానీ ఈ కలర్ అయితే యూజ్ చేసుకోవచ్చు. చాలా డీసెంట్గా అయితే ఉంటుంది. అండ్ మనకి పక్కన మనకి వాషరీ ఇచ్చారు కదా, ఇదైతే చూపిస్తాను చూడండి. సో ఇదంతా కూడా మనకి వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి ప్లేస్ ఇది. 3.5 ఫీట్ అయితే ఉంటుంది. వాషింగ్ మిషన్ కూడా పడుతుంది ఇక్కడ, ఇరుగ్గా అయితే ఏముండదు. సో మనకి వెస్ట్ సైడ్ సౌత్ సైడ్ కూడా ప్లేస్ అనేది వదలడం జరిగింది. అండ్ ఇది వాల్ యూనిట్ ఫ్రెండ్స్. ఇక్కడ సారీ క్రాకరీ యూనిట్ అయితే తీసుకున్నారు ఇక్కడ. సో ఇది కూడా total glossy finishing type laminate అనేది ఇందులో యూజ్ చేశారు. అండ్ టాప్లో మనకి గ్లాస్ డోర్స్ అయితే యూజ్ చేశారు. అవి కూడా టాప్ ఓపెనబుల్ డోర్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. విత్ హైడ్రాలిక్ హింజెస్ అయితే వచ్చింది చూడండి. ఇదంతా కూడా గ్లాస్ ఇది మొత్తం అంతాని. డోర్స్ కూడా పెద్ద డోర్స్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్, బెడ్రూమ్ డోర్స్ అనేవి. గుమ్మాలన్నీ కూడా గ్రానైట్ గుమ్మాలు ఇవి.
సో ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది 11 9 బై 13 7 సైజులు అయితే ఉంటుంది. రూమ్ చూడండి ఎంత పెద్దగా ఉందో. 11 9 బై 13 7 సైజు రూమ్ ఇది. సీలింగ్ డిజైన్స్ చాలా బాగున్నాయి. మనకి జాయి వర్క్ కూడా చేయించారు టాప్లో చూడండి. అండ్ ఇదంతా కూడా వార్డ్రోబ్ ఫ్రెండ్స్. ఇది మొత్తం అంతా కూడా ఓపెనబుల్ డోర్స్తో రావడం జరిగింది. అండ్ వార్డ్రోబ్ కూడా పెద్ద వార్డ్రోబ్ అయితే ఇచ్చారు ఇక్కడ చూడండి. అండ్ కలర్స్ కూడా బాగున్నాయి. వైట్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో తీసుకున్నారు ఓపెనబుల్ డోర్స్ తోటి. హ్యాండిల్స్ కూడా బాగున్నాయి ఇక్కడ మనకి సింపుల్గా తీసుకున్నారు. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. కబోర్డ్స్ డెప్త్ కూడా 1 ఫీట్ కన్నా కొంచెం ఎక్కువగానే ఉంది ఇది. సో గ్లాసీ ఇవ్వడం వల్ల మనకి ఇంత రిచ్ లుక్గా అయితే కనబడుతుంది ఇది. అండ్ ఈ పక్కన సింగిల్ డోర్ ఇచ్చారు కదా, ఇది దీనికి ఇచ్చిన అడిషనల్ బాత్రూమ్ డోర్ ఇది. లోపల మనకి మళ్ళీ ఇంకొక డోర్ అయితే ఇచ్చారు, WPC door అనేది, బాత్రూమ్ డోర్ అది. ఇది 6 8 పొడవు ఉంటుంది ఫ్రెండ్స్. ఈ బాత్రూమ్ వచ్చేసరికి వెడల్పు అనేది 3 8 అయితే ఉంటుంది. ఇంకా కమోడ్స్ ట్యాప్స్ అయితే పెట్టలేదు, అదొక్క వర్కే పెండింగ్లో అయితే ఉంది. మిగిలిందంతా కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఇది కూడా కంప్లీట్ చేసుకొచ్చేస్తారు, కొంచెం వర్క్ అయితే పెండింగ్లో ఉంది ఇది. బాత్రూమ్ కూడా పెద్దగా వచ్చింది ఇది, మాస్టర్ బెడ్రూమ్కి ఇచ్చింది. సో పదండి ఇప్పుడు వెళ్ళి మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూద్దాము. అండ్ ప్లానింగ్ ఇస్తాను కదా, ఒకసారి ప్లానింగ్ కూడా చూడండి, తర్వాత ప్రైస్ కూడా చెప్తాను. సో ఇదే ఫ్రెండ్స్ ఇప్పుడు మనం చూస్తున్న ఇంటి ప్లానింగ్ వచ్చేసరికి 30 అడుగులు వెడల్పు ఉంటుంది, 50 అడుగులు పొడవైతే ఉంటుంది. East facing planning. Starting parking area ఇచ్చారు. ఆ తర్వాత లోపలికి వెళ్ళగానే లివింగ్ ఏరియా ఉంటుంది, తర్వాత dining, wash area, kitchen, puja room ఇలా అన్నీ కూడా ఇందులో వచ్చేసాయి. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్కి అట్లాగే మాస్టర్ బెడ్రూమ్ కూడా 2 అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఇచ్చేసారు ఇందులోని. ఇంటి చుట్టూరు కూడా స్పేస్ అయితే ఉంది. ఇందులో మనకి గుమ్మాలు వచ్చేసరికి ఒక 8 గుమ్మాలు ఉంటాయి. కిటికీలు వచ్చేసరికి ఒక 6 కిటికీలు అయితే ఉంటాయి. పక్కా వాస్తు ప్రకారం అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఈ ప్లానింగ్ అనేది. ఎవరికైనా కావాలంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ఇలాంటి ప్లానింగ్స్ మీ సొంత స్థలానికి కూడా ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ అయితే ఉంటుంది. ఒకసారి మీరు అది చూసి కాంటాక్ట్ అవ్వండి. తక్కువ ప్రైస్కే పక్కా వాస్తు ప్రకారం ప్లాన్స్ అయితే ఇస్తున్నాం, కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. అండ్ మనం హౌస్ ప్రైస్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఫ్రెండ్స్ టోటల్గా ఈ హౌస్ మొత్తం ఇలా మనకు వచ్చేసరికి 73 లక్షలు అయితే చెప్తున్నారు. ఈ ప్రైస్ అనేది ఇంకా తగ్గిస్తారు కూడా, మాట్లాడవచ్చు. సో తీసుకుందాం అనుకున్న వాళ్ళు ఈ వీడియో కింద అదే నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. సో హౌస్ సంబంధించిన డీటెయిల్స్ ఇవన్నీ కూడా క్లియర్గా డిస్క్రిప్షన్లో పెట్టాను, ఒకసారి మీరు చూసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది సేమ్ మనం ప్లాన్లో ఎలా ఉందో యాజ్ it is అయితే ఉంటుంది.
సో ఇది వచ్చేసరికి మనకి 8 10 బై 11 4 సైజ్ అయితే ఉంటుంది. ఇది టాప్లో పిఓపి సీలింగ్. ఇది ఎదురుగా చూసుకున్నట్లయితే మనకి వాటర్ అయితే ఇచ్చేసారు. కింద స్లైడింగ్ వచ్చింది. టాప్లో ఓపెనబుల్ డోర్స్ అయితే యూజ్ చేశారు వీళ్ళు ఇక్కడ. అండ్ అది బాత్రూమ్. అది దీని మీద మనకి చిన్నది స్ట్రిప్ కూడా ఇచ్చేసారు చూడండి, ప్యానలింగ్ తోటి, చాలా బాగుంది. సో లోపల కబోర్డ్స్ చూసుకోండి ఒకసారి. ఇక్కడ డోర్ ఇచ్చారు కదా, ఇది ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి బాత్రూమ్ అనేది. సో ఇది వచ్చేసరికి 3 8 బై 4.5 సైజులు అయితే ఉంటుంది. ఇది కొంచెం దానికన్నా కొంచెం చిన్నగా అయితే ఉంది ఇది, బట్ పర్లేదు సరిపోతుంది. సో చూసారు కదా, ఓవరాల్గా అయితే హౌస్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. పదండి బయటకు వెళ్దాము, బయట ఎలా ఉంది ఏంటి అని అయితే చూపిస్తాను ఇప్పుడు మీకు. సో ఇంద్రపాలెంలో కానీ లేదంటే కొవ్వాడలో కానీ ఏదైనా ఇల్లు అనేది తీసుకుందాం అనుకుంటే ఖచ్చితంగా ఇల్లు అనేది తీసుకోవచ్చు. మంచి లొకేషన్లో ఉంటుంది, డీసెంట్గా ఉంటుంది ఏరియా మొత్తం అంతా కూడా, అండ్ పీస్ఫుల్గా కూడా ఉంటుంది. పొల్యూషన్ అట్లా అయితే ఏముండదు ఇక్కడ. సో ఇది వచ్చేసరికి మెట్ల ల్యాండింగ్ కింద ఇచ్చిన కామన్ బాత్రూమ్ ఇది. సో లోపల మనకి ఇండియన్ స్టైల్ కమోడ్ అయితే తీసుకున్నారు వీళ్ళు. సో వాషింగ్ మిషన్ ఏదన్నా ఉంటే కనుక ఇక్కడ పెట్టేసుకోవచ్చు, మీరు బయట పెట్టుకోవచ్చు వాషింగ్ మిషన్. అక్కడ ప్లేస్ కూడా బాగానే ఎక్కువగానే తీసుకున్నారు. సో దీనికి లోన్ కూడా వస్తుంది ఫ్రెండ్స్. దీనికి 80 to 85% వరకు లోన్ అవైలబిలిటీ కూడా ఉంటుంది మీ ప్రొఫైల్ బేస్ బట్టి. సో రైట్, ఇప్పుడు మనం పైకి అయితే వచ్చేసాము. ఇక్కడ పిల్లర్స్ అన్నీ కూడా 9 by 12 size pillars use చేశారు. అండ్ ఆ కార్నర్లో వాటర్ ట్యాంక్ కూడా ఒకటి వస్తుంది, ఇంకా పెట్టలేదు అది. అండ్ చుట్టూరు హౌసెస్ కూడా ఉన్నాయి చూసుకోండి పక్కన గటని. ఇది టోటల్గా 12 పిల్లర్లు అయితే వచ్చాయి కన్స్ట్రక్షన్లో ఓవరాల్గా చూసుకున్నట్లయితే. అండ్ బయట 20 ఫీట్ సిమెంట్ రోడ్ అయితే వస్తుంది, ఎలక్ట్రికల్ పోల్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూస్తే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.